Hello everyone, welcome to Rani Reddy Creations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే Edupayalu వనదుర్గాదేవి టెంపుల్ చూపిస్తున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందన్నమాట. ఇది వచ్చేసి అడవిలో ఉంటుంది టెంపుల్. చాలా బాగుంది, విశాలంగా ప్రశాంతంగా చాలా బాగుంది. చూడ్డానికి కూడా ఇక్కడంతా కొండలు అవన్నీ ఎంత మంచిగా అనిపిస్తున్నాయో. దర్శనం కూడా మంచిగా అయింది. అసలు చాలా ప్రశాంతంగా అనిపించింది మనసుకి దర్శనం చేసుకున్న తర్వాత. అమ్మవారు కూడా చాలా బాగున్నారు. నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చానన్నమాట ఈ టెంపుల్కి. ఇంతకుముందు ఎప్పుడు అంటే విన్నాను Edupayalu temple చాలా పవర్ఫుల్ అని విన్నాను, కానీ ఎప్పుడూ నేను గుడికి రాలేదు దర్శనం చేసుకోవడానికి. ఫస్ట్ టైం వచ్చాను, చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి అందరూ వత్తులు ముట్టిస్తున్నారు అనమాట ధ్వజస్తంభం దగ్గర. గుడి వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది, మంచిగా డెవలప్ చేశారు గుడిని. చాలా పవర్ఫుల్ దేవత అని విన్నానమాట Edupayalu వనదుర్గాదేవి చాలా పవర్ఫుల్ అంట. ఏమైనా కోరికలు కోరుకున్నా కూడా మంచిగా నెరవేరుతాయని విన్నాను. చూడండి అమ్మవారిని కూడా ఎంత మంచిగా అలంకరించారో. ఇవి వచ్చేసి ఉత్సవ విగ్రహాలు అన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో టెంపుల్, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి అందరూ ఇట్లా లైన్గా దీపాలు పెడుతున్నారు. కొబ్బరికాయలు తీసుకున్నప్పుడు అందులో నెయ్యి దీపం ఇస్తున్నారు చిన్నది. ఎవరికి ఇష్టం వచ్చిన దగ్గర వాళ్ళు అక్కడ వెలిగించేస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు కొట్టే స్థలం ఇది. ఇక్కడ కూడా ఒక చిన్న ఫోటో, అమ్మవారి ఫోటో పెట్టుకుని ఇక్కడ అమ్మవారికి కొబ్బరికాయలు అవి సమర్పించుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి అందరూ బోనాలు ప్లస్ ఎవరైనా ఏమైనా మొక్కులు ఉంటే మొక్కులు తీరిన తర్వాత మొక్కు తీరుస్తారు కదా, ఇలా యాటలు కూడా ఇస్తున్నారనమాట. అక్కడ చాలా మంది వచ్చారు. మేము వెనస్డే రోజు వెళ్ళామనుకుంటా. మంగళవారం శుక్రవారం అయితే ఫుల్ రష్ ఉంటుంది, దర్శనం ఎలా ఉంటుందో ఏమో అనేసి మేము విడి రోజుల్లో వెళ్ళాము. అయినా సరే విడి రోజుల్లో అయినా కూడా బోనాలు చాలా మంది సమర్పించారు. ఇక్కడ వాటర్ చూడండి ఎంత మంచిగా ప్రవహిస్తున్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ ఇవి. ఇక్కడ 7 పాయలు అంటే 7 నదులు కలిసి ఇక్కడ కలుస్తాయంట. చాలా బాగున్నాయి వాటర్ అయితే, అసలు మంచిగా ఉన్నాయి.
చూడండి ఎంత మంచిగా ఎట్లా కనిపిస్తున్నాయో. చాలామంది బోనాలు సమర్పించారనమాట. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాం మేము. మార్నింగ్ టైంలో ఎక్కువ రష్గా లేదు. ఆఫ్టర్నూన్ తర్వాత, ఇంకా ఆఫ్టర్నూన్ తర్వాత ఈవినింగ్ అవుతున్న కొద్దీ జనాలు ఫుల్గా ఉన్నారనమాట. చాలా రష్గా ఉండింది. మేము మార్నింగే వచ్చాము. ఆఫ్టర్నూన్ కంతా దర్శనం అయిపోయింది. 2 o'clock అంతా మేము రిటర్న్ అయిపోయామన్నమాట. ఆ టైంకి కొద్దిగా ఆఫ్టర్నూన్ తర్వాత కొద్దిగా రష్ ఉన్నారు. ఆ తర్వాతకి ఇంకా ఎక్కువ వస్తున్నారు అనమాట. ఆఫ్టర్నూన్ తర్వాత నుండి ఎక్కువ వస్తున్నారు జనాలు. మార్నింగ్ టైంలో అయితే లేరు. అంటే మళ్ళీ మేము విడి రోజుల్లో వెళ్ళాం కదా, అందుకు అలా ఉన్నారేమో. ఇక్కడ వచ్చేసి గుడి పక్కన స్టెప్స్ ఉంటాయి. అక్కడ నుండి పైకి కొండల్లో ఇంకో టెంపుల్ ఉంటుందన్నమాట. చూడండి ఎంతమంది బోనాలు తీసుకొస్తున్నారో. బోనాలు సమర్పించే వాళ్ళు బోనాలు సమర్పిస్తున్నారు, యాటలు సమర్పించే వాళ్ళు యాటలు సమర్పిస్తున్నారు. ఎవరి మొక్కులను బట్టి వాళ్ళు అలా చేస్తున్నారనమాట. యాటలు వచ్చేసి ఇక్కడ ఈ టెంపుల్ ముందు ఇక్కడ కూడా ఒక చిన్న ఫోటో పెట్టారు అమ్మవారిది. ఇక్కడ సమర్పిస్తున్నారు యాటలు. ఇక్కడ ఇలా మెట్లెక్కి పైకి వెళ్ళాలన్నమాట కొండల్లో ఇంకొక టెంపుల్. మెట్లు మాత్రం కొంచెం హైట్ ఎక్కువగానే ఉన్నాయి, జాగ్రత్తగా ఎక్కాలి, ఫుల్ ఆయాసం వస్తుంది. ఇలా అడవిలో కొద్దిగా నడుచుకుని, మరీ ఎక్కువ దూరం ఏం లేదు, కొద్దిగా దగ్గరే కొంచెం ఇలా నడుచుకుంటూ వెళ్తే పాత టెంపుల్ అన్నమాట, పురాతనమైన టెంపుల్ ఉంటుంది. ఇక్కడ కూడా అమ్మవారు పవర్ఫుల్ అని విన్నాను. చూడండి ఎంత చిన్నగా ఉందో టెంపుల్, పురాతన టెంపుల్, చిన్నగా ఉంటుందన్నమాట టెంపుల్. కానీ అమ్మవారు మాత్రం చాలా బాగుంది. బయట ఇలా ఉందన్నమాట, చిన్న ధ్వజస్తంభం లాగా ఉంది ఇక్కడ.
చూడండి ఎంత పాతగా ఉందో టెంపుల్. కానీ అమ్మవారి మహిమ మాత్రం చాలా బాగుంటుందని విన్నాను, పవర్ఫుల్ గాడ్ అని విన్నాను.
పూజారి ఉంటేనేమో మనుషులు ఉంటేనేమో ఏం కాదు, అక్కడ మనుషులు లేరు. అవ్వ నీ అమ్మ మొత్తం తాగేసి.
ఇది వచ్చేసి నీటి కుంట. ఇది Edupayalu లో మెయిన్ టెంపుల్ ఉంది కదా, దాని ఎదురుగానే ఉంటుందన్నమాట. ఇది చిన్న కుంటలాగా ఉంటుంది. ఇందులో మునిగి ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు మొక్కుకుంటే తొందరగా పిల్లలు అవుతారని ఒక ఆచారం అంట. అలా అయిన వాళ్ళు కూడా ఉన్నారంట, నిజంగానే పిల్లలు అయిన వాళ్ళు కూడా ఉన్నారంట. పిల్లలు అయిన తర్వాత మళ్ళీ ఇక్కడికే వచ్చి వాళ్ళకు జుట్టు అవి తీయించడం అలా చేశారని మా ఇంటి పక్కన వాళ్ళే, మేము ఉండే దగ్గర మా ఇంటి పక్కన వాళ్ళకే అలా జరిగిందని విన్నాను. ఎవరైనా పిల్లలు కాని వాళ్ళు ఉంటే అక్కడికి వచ్చి అలా చేసుకుంటే కూడా పిల్లలు అవుతారంట. ఇక్కడ వచ్చేసి అంతా షాపింగ్ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. మామూలుగా మనకు బయట ఉండే వాటికంటే ఇక్కడ ప్రైస్ చాలానే ఉన్నాయి. ఇది వచ్చేసి శివాలయము. ఇక్కడ శివలింగము ప్లస్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఉన్నారు. ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.